రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము డిసెంబర్ మాసము ఫలితాలు ధనుసు రాశి. మరి ఈ ధనుసు రాశి వారు చూసుకున్నట్లయితే ఈ మాసము అంతగా అనుకూలించదు. ఆదాయ మార్గాలు అనేవి తగ్గుతాయి. నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. అన్ని రంగాల వారికి ఇబ్బందులు తప్పవు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం కూడా మంచిది కాదు. సంతానంతో అనుకోకుండా గొడవలు అనేవి ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన గృహ నిర్మాణ పనులన్నీ కూడా వాయిదా పడతాయి. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. గృహస్థులకు అదనపు పనిభారం కూడా పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించవు. దూర ప్రయాణాలలో మార్గ అవరోధాలు కూడా కలుగుతాయి. అయితే మాసం చివరన మాత్రం శుభ కార్యక్రమాలు చేస్తారు. దీర్ఘకాలిక రుణ ఒత్తిడుల నుండి కూడా బయటపడతారు. మరి ఈ మాసంలో ధనుసు రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే గురు చరిత్ర పారాయణం చేయడం వల్ల మేలు జరుగుతుందని చెప్పవచ్చు.